ఆ రోజుల్లోనే ఖురైషులకు మరో చిక్కు ఎదురయ్యింది. అంటే బాహాటంగా దైవ సందేశ ప్రచారం ఆరంభమైన కొన్ని నెలలు గడిచాయో లేదో హజ్ కాలం వచ్చేసింది. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుంచి హజ్ యాత్ర ఫరజ్గా అనేక మంది ప్రజలు మకా నగరానికి చేరుకునేవారు. కానీ దాని రూపురేఖలను మార్చేశారు. మక్కా నగరంలో అనేక విగ్రహాలను స్థాపించి ఒక తిరణాలు జాతరగా చేయడం ప్రారంభించారు. అందుకని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా హజ్ యొక్క విధి విధానాలను మార్చే ఆదేశాలు ఇచ్చాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్ ఏ విధంగా చేస్తే సృష్టికర్తైన అల్లాహ్కు ఇష్టమవుతుందో ఆ విధంగా చేయడానికి పూనుకున్నారు. అరేబియా మూల మూలల నుండి గుంపులు గుంపులుగా హజ్ యాత్రికులు మక్కాకు వస్తారన్న విషయం ఖురైషులకు బాగా తెలుసు. అందుకని ఆ హజ్ యాత్రికులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలకు ప్రభావితులు కాకుండా ఉండాలంటే ఏదో ఒకటి వారి మనస్సుల్లో నాటాల్సి వస్తుంది. కావున వారందరూ కలిసి ఈ విషయాన్ని చర్చించేందుకు అక్కడి దైవ తిరస్కారి అయిన వలీద్ బిన్ ముగైరా ఇంట సమావేశమయ్యారు. వలీద్ ఇలా అన్నాడు, ఈ విషయమై మీరందరూ అంటే దైవ తిరస్కారులందరూ కలిసి ఒకే మాట మీద నిలబడాలి. మీలో ఎలాంటి అభిప్రాయ భేదం ఉండటానికి వీల్లేదు. మీలోనే ఒకడు చెప్పింది మరో వ్యక్తి ఖండించకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అని అన్నాడు. దానికి ఆ మకాలోని దైవ తిరస్కారులందరూ కలిసి, కానియ్యండి, ఏం చెబుతారో మీరే చెప్పండి అని వారు ముగైరాని అడగ్గా, లేదు మీరే చెప్పండి, నేను వింటాను అన్నాడు వలీద్. దానికి కొందరు ఇలా అన్నారు, అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఓ కాహిన్ అంటే జ్యోతిష్యుడు అని అన్నారు. లేదు, దైవ సాక్షిగా అతను జ్యోతిష్యుడు కాడు. మనం చాలా మంది జ్యోతిష్యులకు చూశాం. అతనిలో జ్యోతిష్యులకు ఉండాల్సిన గుణాలు కొంచెం కూడా లేవు. వారిలా మాట్లాడేవారు కాదు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని అన్నాడు. అలా కాకపోతే అతన్ని ఓ ఉన్మాదిగా చిత్రిద్దాం అని అన్నారు ముష్రికులు. అబ్బే, అతను ఉన్మాది కూడా కాడు. మనం చాలా మంది పిచ్చివాళ్లను, ఉన్మాదుల్ని చూశాం. వారి పరిస్థితిని కూడా గమనించిన వాళ్ళం. ఆ వ్యక్తిలో ఉన్మాదుల్లాంటి ఏ సూచన మనకు కానరాదు.
వారిలా పిచ్చి పిచ్చి ప్రేలేపనలు కూడా అతను చేయడం లేదు. మరైతే అతను ఓ కవి అని వారిని నమ్మబలుకుదాం అని వారు ఓ సలహా ఇచ్చారు. దానికి వలీద్, అతను కవి కూడా కాదు, మనకు కవిత్వానికి సంబంధించిన ఛందస్సు సైతం బాగా తెలుసు, మొత్తానికి అతను కవి కూడా కాడు, అతను ఓ ఇంద్రజాలికుడు అని చెబుదాం అన్నారు అక్కడున్న వారిలో కొందరు. అతను ఇంద్రజాలికుడు కూడా కాడు, మనం ఇంద్రజాలికుల్ని వారి జాల విద్యను కూడా చూసే ఉన్నాం. ఇతను వారిలా త్రాలు చదివి త్రాళ్లను ముడులుగా వేయడం లాంటివి ఏమీ చేయడం లేదు అన్నాడు వాలిద్ బిన్ ముగైరా. ఇవేమీ కాకపోతే మరేమని ఆ యాత్రిక బృందాలను నమ్మబలుకుదాం అని ప్రశ్నించారు వారు. దానికి వలీద్ కల్పించుకొని, దైవ సాక్షి, అతని మాటలు అతి మధురమైనవి, అతని వ్రేళ్లు పటిష్టమైనవి, దాని శాఖలు ఫలవంతమైనవి. మీరు ఏ మాట చెప్పినా దాన్ని అసత్యంగా భావిస్తారు వారు. అయితే ఈ విషయంలో సరి అయిన మాట ఒక్కటే, అతను ఇంద్రజాలికుడు, అతను బోధించే వాణి అంతా ఇంద్రజాలమే. దాని ద్వారా తండ్రి కుమారుల్లో, అన్నాదమ్ముల్లో, భార్యాభర్తల్లో, కుటుంబానికి కుటుంబానికి నడుమ చీలికలు ఏర్పడుతున్నాయి. చివరికి వారంతా ఈ సలహాను ఏకీభవిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీని గురించి ఖురాను గ్రంథంలో కొన్ని వాక్యాలు అవతరించాయి. డెబ్బై ఏడవ సూరా పద్దెనిమిది నుండి ఇరవై ఐదవ వాక్యం వరకు అవతరించింది. అతడు ఆలోచించి ఏదో ఎత్తు వేయడానికి ప్రయత్నించాడు కనుక అల్లా అతనిని నాశనం చేయుగాక. అతడెలాంటి ఎత్తుగడ వేయడానికి ప్రయత్నించాడు. తరువాత ప్రజల వైపు చూశాడు. ఆ తరువాత కనుబొమ్మలు ముడిచాడు, ముఖం చిట్లించుకున్నాడు. ఆపై విర్రవీగుతూ తిరిగిపోయాడు. చివరకు ఇది పూర్వం నుండి వస్తున్న ఉన్న ఒక మంత్రజాలం తప్ప మరేమీ కాదు, ఇది ఒక మానవ వాక్కు మాత్రమే అని అన్నాడు. మొత్తానికి ఈ తీర్మానం జరిగాక దాన్ని అమలు చేసే పని మొదలయ్యింది. కొందరు మక్కాకు చెందిన దైవ తిరస్కారులు హజ్ యాత్రికులు వచ్చే వివిధ మార్గాల్లో కూర్చుని ఆ మార్గాల ద్వారా ప్రయాణం చేసే హజ్ యాత్రికుల్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి వచ్చే ప్రమాదం గురించి హెచ్చరిస్తూ వివరాలు నందించసాగారు. ఈ విషయంలో అబూ లహబ్ అందరికంటే చురుకుగా పాల్గొన్నాడు. అతను హజ్ కాలం యాత్రికుల విడుదలు సంతల్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వెన్నుండి ఉండేవాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవ ధర్మ ప్రచారం చేస్తుంటే దాన్నందుకొని అబూ లహబ్, ఈయన మాట వినకండి, ఇతను అసత్యవంతుడు, మార్గభ్రష్టుడైన వాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రచారాన్ని ఖండించేవాడు. ఇలా ప్రజలు హజ్ యాత్ర పూర్తి చేసుకుని ఇళ్లకు మళ్లే నాటికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి అనే ఓ వ్యక్తి తాను దైవ సందేశహరునిగా చెప్పుకుంటున్నాడన్న సత్యం వారికి తెలిసిపోయింది. హజ్ యాత్రికుల ద్వారా ఈ వార్త పూర్తి అరేబియాకి వ్యాపించిపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దైవ సందేశ ప్రచారం నుండి అడ్డుకోవడానికి ఈ విధానం పనిచేయడం లేదన్నది తెలిసిపోగానే వారంతా తిరిగి ఆలోచనలో పడిపోయారు. దైవ సందేశాన్ని వ్యాపించకుండా చేయడానికి అనేక విధానాల్ని అవలంబించసాగారు. చివరకు ఎవరైతే ఇస్లాం స్వీకరించి ఉంటారో వాళ్లకు ఎగతాళి, అవమానం, అపహాస్యం, నిరాకరణల ద్వారా బాధిస్తూ ముస్లింలను నిరుత్సాహపరచి వారి ధైర్యాన్ని నీరు కార్చడం. అందుకని బహుదైవారాధకులు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అపవాదులు వేస్తూ అసహ్యమైన పదజాలంతో ఆయన్ను దూషించేవారు. నజ్ర్ బిన్ హారీస్ అనే ఓ వ్యక్తి ఓసారి ఖురైషులతో ఈ విషయమై ప్రస్తావిస్తూ, ఖురైష్ ప్రజలారా, దైవ సాక్షిగా మీపై ఓ పెద్ద ఆపద వచ్చి పడింది. దానికి మీ వద్ద ఎలాంటి విరుగుడు లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యువకుడుగా మీ నడుమ ఉన్నప్పుడు మీకందరికీ ఇష్టమైన నమ్మకమైన వ్యక్తిగా ఉంటూ ఉండేవాడు. అందరికంటే సత్యసంధుడు, గొప్ప అమానతుదారుడుగా మీరు ఆయనను కొనియాడేవారు. ఇప్పుడు ఆయన వెంట్రుకలు తెల్లబడిపోతే కొన్ని హితోక్తులు మీ ముందు వల్లిస్తూ ఉంటే మీరు ఆయనను ఇంద్రజాలికుడు అంటున్నారు. ఆ తర్వాత నజ్ర్ బిన్ హారిస్ హీరా నగరానికి వెళ్ళాడు. అక్కడ రాజుల గాథలు, రుస్తుం ఇస్పాందార్ల విరోచిత గాథలు చెప్పడం నేర్చుకున్నాడు. తిరిగి వచ్చి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడైనా కూర్చుని అల్లాహ్ ఔన్నత్యం గురించి బోధిస్తూ ఆయన పట్టుకు భయపడవలసిందని హితోపదేశం చేస్తూ కనబడితే నజ్ర్ బిన్ హారిస్ కూడా అక్కడికి చేరి, దైవ సాక్షి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటలు వినకండి, ఆయన చెప్పేవి నేను చెప్పేదానికంటే గొప్పవి వేమీ కావు అంటూ పర్షియా రాజుల, రుస్తుం ఇస్పాందార్ల గాథలను వినిపించడం మొదలు పెట్టేవాడు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పింది నేను చెప్పిన దానికంటే మేలైనదని ఎలా అనుకుంటున్నారు అని ప్రశ్నించేవాడు. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, నజ్ర్ బిన్ హారిస్ కొందరు పాటకత్తెలైన బానిసరాండ్లను కొని తన దగ్గర ఉంచుకున్నాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైపునకు మొగ్గు చూపుతున్నట్లు కనబడిన వారి వద్దకు ఒక్కొక్క పాటకత్తెను పంపించేవాడు. ఆమె ఆ వ్యక్తికి బాగా తినిపించి త్రాగించి పాటలు వినిపించేది. చివరికి ఆ వ్యక్తిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వైపునకు మొగ్గకుండా చూసేది. ఈ సందర్భంగానే దివ్య ఖురాన్ గ్రంథంలో ఈ ఆయతులు అవతరించాయి. సూర్య లుఖ్మాన్లోని ఆరవ వాక్యం, అల్లా మార్గం నుండి తప్పించడానికి కొందరు ఆటపాటలను కొంటూ ఉంటారు.
మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబా గృహ ప్రదక్షిణ చేస్తున్నారు. ఆ సమయంలో మక్కా అల్లాహ్ తిరస్కారులు కొంతమంది కలిసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, రాండి, మీరు ఆరాధించే దైవాన్ని మేము ఆరాధిస్తాము, మేము ఆరాధించే దైవాలను మీరు కూడా పూజించాలి. ఇలా ఈ కార్యంలో మీరు మేము ఏకం అవుదాం. ఇప్పుడు మీ ఆరాధ్యుడు మా ఆరాధ్య దైవాల కంటే మెరుగైన వాడు అయితే ఆయన నుండి మేము మా వాటాను పొందుతాం. ఒకవేళ మా దైవాలు మీ దైవం కంటే మెరుగైతే మీరు కూడా మీ వాటాను పొందవచ్చు అని అధిక ప్రేలాపనలు చేశారు. దీనికి అల్లాహ్ పూర్తిగా అధ్యాయం ఖురాను గ్రంథంలోని ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూనా సూరాను అవతరింపజేశాడు. ఇందులో మీరు పూజించే వాటిని నేనెన్నటికీ పూజించలేను అని ప్రకటించడం జరిగింది. ఈ నిర్ణయాత్మక సమాధానంతో వారి ఈ ఎత్తుగడ పూర్తిగా భగ్నం అయిపోయింది. దైవ దౌత్యపు నాలుగవ సంవత్సరం ఇస్లామీయ సందేశ ప్రచారం బహిర్గతమైన నలువైపులా మారుమ్రోగుతున్న తరుణంలో బహుదైవారాధకులు దాన్ని అణిచివేయడానికి చేపట్టిన ఎత్తుగడలు, కుతంత్రాలు చాలానే ఉన్నాయి. ఇవన్నీ సమయానుసారం కొనసాగుతూ పోయాయి. వారాలు, నెలలు గడిచిపోయాయి. ఇంతకు తప్ప అడుగు ముందుకు వేయలేదు. ఇంకా దౌర్జన్యాన్ని, ఒత్తిడిని ప్రారంభించలేదు. అయితే వారి ఈ ఎత్తుగడలేవి ఇస్లామీయ ధర్మ ప్రచారానికి అడ్డుకట్ట వేయడంలో విఫలమవుతూ ఉన్న కారణంగా అందరూ తిరిగి ఓ చోట సమావేశమయ్యారు. ఇరవై ఐదు మంది ఖురైష్ సర్దారులు ఓ కమిటీ ఎన్నుకోబడింది. దీనికి అధ్యక్షుడు దైవ ప్రవక్త పినతండ్రి అయిన అబూ లహబ్. ఈ కమిటీ పరస్పర అవగాహనతో బాగా ఆలోచించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మరియు ఆయన సహబా అంటే అనుచర గణంకు వ్యతిరేకంగా ఓ తిరుగులేని తీర్మానాన్ని మంజూరు చేసింది. ఈ తీర్మానం ప్రకారం ఇస్లాం ధర్మాన్ని వ్యతిరేకించడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను బాధించడం, ఇస్లాం ధర్మాన్ని స్వీకరిస్తూ ఉన్న వారిని రకరకాలుగా హింసించి వారిపై దౌర్జన్యం చేయడంలో ఎలాంటి లోటును రానివ్వకుండా చూడడం. బహుదైవారాధకులు ఈ తీర్మానాన్ని ఆమోదించి దాన్ని అమలు చేయడానికి గట్టి నిర్ణయం చేసుకున్నారు. ముఖ్యంగా బలహీన ముస్లింలు విషయంలో ఈ పని చాలా తేలికైనది. అయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విషయంలో మాత్రం పెద్ద చిక్కులు వచ్చి పడ్డాయి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వ్యక్తిగతంగా గౌరవనీయులు, మూర్తిమత్వం గలవారు. అలాంటి వ్యక్తికి ఎవరు ఎదురుపడ్డప్పటికీ అతడు ఆయన్ని గౌరవ దృష్టితోనే పలుకరించేవాడు. ఓ పిచ్చివాడు లేదా నీచుడే ఆయన ఎడల నీచంగా ప్రవర్తించగలడు. ఈ వ్యక్తిగత ఔన్నత్యమే కాకుండా ఆయనకు అబూ తాలిబ్ అండదండలు కూడా ఉన్నాయి. అబూ తాలిబ్ కు వ్యక్తిగత మరియు సమాజంలో ఉన్న పలుకుబడి కారణంగా ఏ ఒక్కడూ ఆయన మాటకు ఎదురు చెప్పడం లేదా ఆయన కుటుంబం విషయాల్లో తలదూర్చే ధైర్యం చేయలేకపోయేవాడు. ఇలాంటి పరిస్థితి ఖురైష్ను పెద్ద చిక్కుల్లో పడవేసింది. అయితే ఏ సందేశమైతే వారి ధార్మిక పెత్తనాన్ని, ప్రపంచిక నాయకత్వాన్ని కూకటి వ్రేళ్లతో పెకలించబోతోందో ఆ సందేశ ప్రచారం ఎడల ఎలా ఉపేక్షణ చూపడం అన్నది కూడా ఓ గొప్ప ప్రశ్నే. ఎట్టకేలకు బహుదైవారాధకులు అబూ లహబ్ నాయకత్వంలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ముస్లింలపై హింసా దౌర్జన్యాల పరంపరను ప్రారంభించారు. నిజానికి ఖురైషీయులు ఈ విధానాన్ని ఆలోచించక పూర్వం నుండే అబూ లహబ్ వైఖరి మాత్రం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎడల అంత కఠినంగానే ఉంటూ వచ్చింది. అతను బనీ హాషిం సమావేశమైనప్పుడు చేసిన నిర్వాహకం, ఆ తరువాత సఫా కొండపై ప్రవర్తించిన తీరు గురించి మనం వెనుకటి పూటాల్లో వినే ఉన్నాం. కొన్ని ఉల్లేఖనాల్లో సఫా కొండపై అతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కొట్టడానికి ఓ రాయిని కూడా చేతిలోకి తీసుకున్నట్లు ఉంది. దైవ దౌత్యానికి పూర్వం అబూ లహబ్ ఇద్దరు కుమారులు ఉత్బా మరియు తైబాలను వివాహం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇద్దరు కుమార్తెలు రుఖయ్యా మరియు ఉమ్మే కుల్సుమ్లతో జరిగి ఉంది. అయితే దైవ దౌత్య పదవి లభించాక అతను ఎంత కఠినంగా ప్రవర్తిస్తూ వారిద్దరికీ తలాఖ్ విడాకులు ఇప్పించాడు. అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రెండవ కుమారుడు అబ్దుల్లా చనిపోయినప్పుడు అబూ లహబ్ ఎంతో సంబరపడిపోతూ తన మిత్రుల దగ్గరకు పరిగెత్తుకు వెళ్లి ముహమ్మద్ అబ్దార్ వంశహీనుడు అయిపోయాడని శుభవార్తనందించాడు. అయితే అబూ లహబ్ భార్య ఉమ్మె జమీల్, ఆమెను ఉర్వాగా కూడా పిలుస్తారు. ఈమె హరబ్ బిన్ ఉమయ్యా కుమార్తె మరియు అబూ సుఫియాన్ సోదరి కూడా. ఆమె కూడా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎడల గల శత్రుత్వంలో తన భర్తకు ఏమీ తీసిపోలేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నడిచే బాటలో గుమ్మం ముందు రాత్రిపూట చీకటిలో ముళ్లను పరిచేది, దుర్భాషలాడేది. తన నాలుకకు కళ్ళెం లేకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి దుష్ప్రచారం చేసేది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంను తిట్టి శాపనార్థాలు పెట్టడం, నిందలు అపవాదులు వేయడం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా విషాన్ని వెదజల్లడం, భయంకర యుద్ధ వాతావరణాన్ని సృష్టించడం ఆమె పనిగా పెట్టుకుంది. అందుకని దివ్య ఖురాన్ ఆమెకు హమ్మాలతల్ హతబ్, కట్టెలు మోసేది అనే ఖితాబునిచ్చింది. కట్టెలు మోయడం అంటే జగడాలు సృష్టించడం అనేది అరబిక్ సామెత. దివ్య ఖురాన్లో తన భర్త అభిశంసన అవతరించిందన్న విషయం తెలుసుకోగానే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను వెతుకుతూ బయలుదేరింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ గృహమైన కాబా దగ్గరకు మస్జిదే హరాంలో కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన అబూబకర్ రజియల్లాహును కూడా ఉన్నారు. కంకర రాళ్లు ఆమె పిడికిట ఉన్నాయి. ముందుకు రాగానే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక్కరే అగుపడకుండా అల్లాహ్ ఆమె దృష్టిని పోగొట్టాడు. కేవలం ఒక్క అబూబకర్ రజియల్లాహునునే చూడగలిగింది. ఆయన ముందుకు రాగానే, అబూబకర్, నీ మిత్రుడెక్కడా? నన్ను తులనాడుతున్నాడని నాకు తెలిసింది. అతనే గనక నాకు కనబడితే అతని ముఖంపై ఈ కంకర రాళ్లు విసిరికొడితే నేను కూడా పద్యాలు చెప్పగలను అని చెబుతూ ఇలా కవిత్వం చెప్పనారంభించింది. మేము ముజమ్మంను ధిక్కరించాము, అతని ఆదేశాన్ని ఉల్లేఖించాము, అతని ధర్మాన్ని అసహ్య దృష్టితో చూశాము, దాన్ని వదిలిపెట్టాము. ఇలా చెప్పిన తరువాత వెనక్కు మరలి వెళ్లిపోయింది. అబూబకర్ రజియల్లాహు అన్హు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో, ప్రవక్త, ఆమె మిమ్మల్ని చూడలేదా అని అడిగారు. లేదు, ఆమె నన్ను చూడలేదు, అల్లాహ్ ఆమెను గుడ్డిదానిగా చేశాడు అని సమాధానమిచ్చారు.